జై శ్రీరామ్. నేను మీ Thota Ramakrishna. ఈరోజు ఒక ఒక దుర్మార్గమైన ఒక మానవజాతికే ఆ, ఏదో తలవంపులు తెచ్చే ఒక సంఘటన జరిగింది. దాని గురించి చెప్పాలనుకుంటున్నా. సిగ్గుపడుతూ చెప్పాల్సిన విషయం ఒకటి జరిగింది. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామం. ఆ గ్రామంలో ఒక క్రైస్తవుడు గత మూడు సంవత్సరాలుగా మన గోమాత మీద అత్యాచారం చేస్తున్నాడు. అలా అత్యాచారం చేసి తన కోరిక తీరిన తర్వాత తను ఆ గోమాత యొక్క మానంలో కర్ర పెట్టి తిప్ప వల్ల గతంలో ఒక ఆవు చనిపోయింది. ఆ ఆవుకు పుట్టిన ఇంకొక గోమాత ఈరోజు తను ఆ గోమాత ఇప్పుడు కూడా తను గర్భిణీగా ఉంది. అలాంటి గోమాతవే నిన్న ఈ దుర్మార్గుడు అత్యాచారం చేస్తూ అక్కడున్న గ్రామస్తులకి ఆ యొక్క యజమానులకి దొరకడం జరిగింది. ఇలా దొరికిన ఆ వ్యక్తిని ప్రశ్నించి ఆ స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వడంతో నిన్న రాత్రి వచ్చి ఆ అతన్ని తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు అతనిపై కేసు పెట్టి ఇలాంటి దుర్మార్గమైన చర్యలు ఏ యొక్క వ్యక్తి చేయకుండా నిరోధించడానికి మనమందరం కొద్దిగా ఐక్యంగా దీని మీద కంప్లైంట్స్ పెట్టాలని, పోరాటం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
మీరు ఎలా ఉద్యోగం ఎలా ఉంది కరెక్ట్ ఇప్పుడు నేనేమన్నాను
అన్నా నువ్వు పక్క వచ్చానే ఇలా వచ్చే పక్క
అదే నేనేమన్నా కరెక్ట్గా ఎలా మూడు చేసావు కట్టావా కట్టపోయావా
ఏం చేయలేండి అగా రాయి
రాయి పడిచావా? రాయి సరిపోయిందా? ఇలా నిజం చెప్పు, ఏం చేసావు చెప్పు, కరెక్ట్ చెప్పు.
తప్పు అయిపోయిందండి ఇంకా తప్పు అయిపోయిందండి.
తప్పు అయిపోయింది కదా, అయిపోయింది.
రాయి ఎందుకు పడిచావు?
రాయి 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 ఎందుకు పడిచావు?
తప్పు అయిపోయిందండి
ఇలా నుంచి అక్కడ ఇద్దరు నాకు నా పక్కన ఎందుకు రాయి ఎందుకు పడిచావు?
రాయి ఎందుకు పడిచావు అని అడిగాడు అక్కడ. రాయి ఎందుకు పడిచావు?
రాయిగా పడిస్తున్నాను.
ఆ?
ఆ?
ఇక్కడికి వచ్చి పనేటి, రాయి పడిచి పనేటి?
రా అలా కాదు రా చేయడం మంచి పని ఆడ మనుషులు లేరా?
ఏ, ఇంట్లో పెళ్ళం ఉందా నీకు? రే పెళ్ళం ఉందా?
రాయడిచావా మరి ఇప్పుడు దా- ఇప్పుడు దా పడలేదన్నా కదరా.
నువ్వు కొట్టగానే చెప్తాడు రాయి దేని పడిచి చెప్పు.
ఆ? యా పడలేదన్నా?
రే చిన్ని నువ్వు కొట్టుకోరే.
రాయి దేని పడిచి చెప్పు.
ఆగు, మరి ఇప్పుడు దా పడలేదన్నాడు. ఎందుకు పడలేదన్నారు నువ్వు?
రాయి పడిచా రా
ఆ?
రాయి దేని పడిచి చెప్పు.
రాయి ఇంటికి పడిచారా
రాయి ఏం పడిచావు ఆ తాళ్ళు ఏం
ఎందుకు పడిచారా?
ఆ తాళ్ళు గట్రా
తెచ్చారా తాళ్ళు
రాయి ఎందుకు పడిచాడు చాలు.
ఇగో, ఆవిడ ఆవి కూడా ఏమందరా మా తల్లి
అరే
ఆ, లేదు లేదు అంటలేదు బాబు
అబ్బాయి అస్సలు ఆవి కూడా ఏమందో
ఇలా కూర్చో తాడు తాడు
ఆడి పోతున్నాడు ఆడి పోతున్నాడు ఆయన ఎలాగాకే.
ఎలా చూడుగో. నేనే చేసాను ఈ పని అని ఒప్పేసుకున్నాను అనుకో, వదిలేస్తాం, లేదనుకో కేసు పెడతాం.
అది
అది
అది చెప్పు నేను చెప్పు.
నిజం చెప్పు ఎలా చెప్పు నిజం.
ఇలా నేనే చేస్తాను, పని చేస్తున్నాను కావంతోని నా పిల్లం రాయత్తలేదు. నిజంగా నువ్వు ఈ పని చేస్తాను కాబట్టి నిజం చెప్పు.
చెప్పు. ఏదైనా చేసేలేదా? ఇలా గుండెల మీద చేసి చెప్పు
చెప్పు.
రాయి పడిచాను
రాయి పడిసో దేనికి పడిసో రాయా?
ఎన్నాళ్ళు పెట్టిన చేస్తున్నా అలాగా?
నేను కూడా చేయలేదండి, ఇవాళ వచ్చాను.
దేనికి
ఇవాళ వచ్చా?
ఇవాళ వచ్చాను
పడిసో రాయా ఎందుకు పడిసో రాయా రాయి ఎందుకు పడిచి చెప్పు
దేని పడిచారా రే రే తమ్ముడు దేని
బయట.
రాయి ఎంత పడిచి చెప్పు నిజం చెప్పు
చెప్పరా.
తమ్ముడు వీడియో కడితే దిగు తమ్ముడు ఎందుకు ఆగు తమ్ముడు నా మాట ఆలకించు.
నేను పెడతానని నాకు తెలుసు ఆగు బాబీ అని వాడు వాడు చెప్తాడు.
పోనేరా తమ్ముడు పోనేరా.